నా పేరు డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు, బెల్లంకొండ విద్యా సంస్థల చైర్మన్, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుడిని. కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ కొత్త జిల్లాలు ఏర్పాటు చేయటము, సరిహద్దులు, పేర్లు ఇవన్నీ కూడా ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని సరిచేయడానికి ఈ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో గత ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో వైఎస్ఆర్ ప్రభుత్వము పార్లమెంటు ప్రాతిపదికనగా మొత్తం ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఆ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పరిపాలనా పరంగా అయితేనేమి, భౌగోళికంగా అయితేనేమి, నైసర్గికంగా అయితేనేమి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఉదాహరణకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కందుకూరు నియోజకవర్గాన్ని ఒంగోలు జిల్లా కేంద్రానికి నలభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కందుకూరు నియోజకవర్గాన్ని నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నెల్లూరు జిల్లాలో కలపటం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా అద్దంకి ఒంగోలు కేంద్రానికి అద్దంకి నియోజకవర్గం ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటే దానిని తొంభై కిలోమీటర్ల దూరం ఉన్న బాపట్ల జిల్లాలో కలపటం జరిగింది. ఈ విధంగా చాలా జిల్లాలలో మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా అయితేనేమి, ఇవన్నీ కూడా సుదూరమైనటువంటి దూరము. ఎప్పుడైనా నూతన జిల్లాలు ఏర్పాటు చేయాలంటే గిన నైసర్గికంగా, భౌగోళికంగా, సాంస్కృతిక పరంగా అన్నిటిని కూడా అంశాలు పరిశీలన చేసి నూతన జిల్లాలు ఏర్పాటు చేస్తే పరిపాలనా పరంగా ప్రజలకు సౌలభ్యంగా ఉంటుంది. అదే అదే ప్రాతిపదికన కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలి. కానీ చాలా అస్తవ్యస్తంగా గతంలో ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల సమయంలో మార్కాపురాన్ని నూతన జిల్లా ఏర్పాటు చేస్తామని, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ సరిహద్దులైతేనేమి, ఈ కొత్త నియోజకవర్గాలన్నింటిని కూడా సరిచేస్తా అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఇటీవల క్యాబినెట్ సబ్ కమిటీని ఏడు మంది మంత్రివర్గంతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మంత్రివర్గ ఉపసంఘం అనేటువంటిది జిల్లాల యొక్క సరిహద్దులు, పేర్లు అన్నీ కూడా ప్రజల యొక్క విజ్ఞప్తులను పరిశీలించి సరిచేసి కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడానికి ఈ సబ్ కమిటీ యొక్క బాధ్యతలను అప్పగించారు. ముఖ్యంగా మంత్రివర్గ ఉపసంఘానికి నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క పరిశీలనలో పలాస అయితేనేమి, అమరావతి అయితేనేమి, మార్కాపురం అయితేనేమి, గూడూరు అయితేనేమి, ఆదోని అయితేనేమి, మదనపల్లి అయితేనేమి, ఈ విధంగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే పరిశీలనలో మీ దృష్టిలో ఉన్నాయి. అందులో భాగంగా మార్కాపురం కొత్తగా ఏర్పాటు చేసే మార్కాపురం జిల్లాలో శ్రీశైలం నియోజకవర్గాన్ని కలపాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. శ్రీశైలం నియోజకవర్గం అంటే శ్రీశైలం అనేటువంటి ప్రాంతం అనేటువంటిది గతంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మార్కాపురం డివిజన్ని తీసుకొచ్చి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేసే సమయంలో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మార్కాపురం రెవెన్యూ డివిజన్ను ఉమ్మడి ప్ర ప్రకాశం జిల్లాలో కలపటం జరిగింది. అయితే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నటువంటి మార్కాపురం కొత్త జిల్లా భాషాపరంగా అయితేనేమి, భౌగోళికంగా అయితేనేమి ఈ శ్రీశైలం నియోజకవర్గం కానీ శ్రీశైల దేవస్థానం అయితేనేమి మార్కాపురంలో కలపటం అనేటువంటిది సహేతుకము. అది కంపల్సరిగా ప్రజలందరూ కోరుతున్నారు. ఎందుకంటే శ్రీశైల దేవస్థానం ముందు భాగం భూభాగం మొత్తం కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కేంద్రీకృతమైంది. ఇప్పుడు నంద్యాల నుంచి శ్రీశైలానికి ప్రయాణికులు భక్తులు వెళ్ళవలనన్నా, కర్నూలు నుంచి కూడా శ్రీశైలం భక్తులు వెళ్ళవలనన్నా ముఖ్యంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి దోర్నాల మీదుగా కంపల్సరిగా శ్రీశైలం చేరుకోవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఇలాంటి సమయంలో భౌగోళికంగా నైసర్గికంగా శ్రీశైలాన్ని మార్కాపురం కొత్తగా ఏర్పాటు చేసే మార్కాపురం నియోజకవర్గంలో కలిపి మల్లికార్జున మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదములు.